Hi friends, welcome back to our channel. ఈరోజు మనం usirikaya nilva pachadi ఎలా చేయాలో చూద్దాం. ఇందుకు ముందుగా మనం ఉసిరికాయలన్నీ ఇలా శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్లో వేసుకొని ఆరనివ్వాలి. ఇలా ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత తడి లేకుండా ఇలా ఆరాక ఇప్పుడు స్టవ్ పైన ఒక ముకుల్లో ఆయిల్ వేసుకొని అది కాస్త వేడయ్యాక ఉసిరికాయలన్నీ ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టాలి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టాక ఉసిరికాయలన్నీ ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్లో ఇలా ఉసిరికాయలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ ఫ్రై చేసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఉసిరికాయలు లోపల కూడా చాలా బాగా మగ్గుతాయి. ఇప్పుడు మిగతా ఉసిరికాయలన్నీ ఇలా తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు
స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆవాలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో కొన్ని ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు అందులో ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. ఇవి కాస్త వేగినట్టు అయ్యాక ఇందులో ఎండుమిర్చి వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేయకుండే మనం వేస్తున్న వెల్లుల్లి ఇవన్నీ మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో ఇదే ఆయిల్లో కారం మనం ఎన్ని కేజెస్ అయితే తీసుకుంటామో దానికి తగినట్లుగా మనం కారం తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ బౌల్ తీసుకున్నాను.
ఇవి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదా
ఆవాలు, మెంతులు, అది గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కాస్త చల్లారింది కాబట్టి ఇందులో ఇప్పుడు మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలన్నీ వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. అన్నీ ఇలా వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ పూర్తిగా వేసుకున్నాను. ఇప్పుడు అన్ని ఉసిరికాయలన్నీ అందులో వేసుకొని కలుపుకున్నాక
నిమ్మకాయలను తీసుకోవాలి. నేనైతే 1.5 నిమ్మకాయల వరకు తీసుకున్నాను. ఇవి అన్నీను బాగా పిండుకొని ఇందులో గుజ్జు వస్తుంది కదా అండి, అది ఇందులో ఉసిరికాయ పచ్చడిలో వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక 1 డే 2 డే వరకు ఆయిల్ మొత్తం ఇలా మనకి పైకి వచ్చేస్తుంది.
అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఉసిరికాయ పచ్చడి అయితే ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.